మనుషుల మధ్య విభేదాలు వస్తే రెండుగా విడిపోయి గొడవపడడం చూస్తూ ఉంటాం. అలాంటిది కోతుల సమూహం రెండు గ్రూపులుగా విడిపోయి భీకర యుద్ధం చేసుకుంటే ఎలా ఉంటుంది? తాజాగా అలాంటి ఘటనే హైదరాబాద్ పోచారం సర్కిల్లో జరిగింది. ప్రతాప సింగారంలో సుమారు అరవై కోతులు రెండు గ్రూపులుగా విడిపోయి గ్యాంగ్ వార్కు దిగాయి. ఇవాళ ఉదయం సింగారం ప్రధాన కూడల్లో ఈ ఘటన జరిగింది. రెండు గ్రూపులుగా విడిపోయిన ఒక గుంపు కోతులను మరొక గుంపు కోతులు తరుముతూ వానర యుద్ధాన్ని దిగాయి. పరస్పరం తరుముకుంటూ ఆ ప్రాంతంలో హడలెత్తించాయి. కోతుల గ్యాంగ్ వారితో స్థానికులు తీవ్ర ఆందోళన చెందారు. స్థానికులు వాటిని చెదరగొట్టడంతో ఆ కోతులు శాంతించాయి. కోతుల బెడద నుంచి విముక్తి కల్పించాలని జీహెచ్ఎంసీ అధికారులను డిమాండ్ చేసినా వారు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే కొందరు ఈ కోతుల దాడికి సంబంధించిన వీడియోను తమ సెల్ ఫోన్లలో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీంతో ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.